Hi friends, welcome back to our channel Parnika one two six vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు నేనైతే చిన్న మినీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు నేనైతే ఫస్ట్ టైం చికెన్ బిర్యానీ అయితే చేశాను. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ టైం అయితే చేశాను ఫ్రెండ్స్, బాగానే ఉంది. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే చికెన్ని మ్యాగ్నేట్ చేయడం కోసం కొంచెం అల్లం పేస్టు, పసుపు, ఉప్పు, కారం, చికెన్ మసాలా, కొంచెం ఆయిల్, సాల్ట్ తీసుకున్నాను. లాస్ట్లో కొంచెం పెరుగు కూడా యాడ్ చేశాను. అవి శుభ్రంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ అయితే అందులో వేసాను ఫ్రెండ్స్. చికెన్ మొత్తం ముక్కలకి అంతటికి పట్టేలాగా మసాలా పెట్టాను. ముక్కలకి మొత్తం మసాలా అంటించేలా పెట్టాను చూడండి ఫ్రెండ్స్. బాగా మ్యాగ్నేట్ అవ్వాలి కదా. ఇప్పుడైతే డీప్లో పెడతాను. డీప్లో అయితే పెట్టాను ఫ్రెండ్స్ ఫైవ్ మినిట్స్ అలా. ఇప్పుడైతే బిర్యానీ కోసం కొంచెం బిర్యానీ సరుకులు, అలాగే కాజు, అలాగే అల్లం పేస్టు, అలాగే ఆనియన్, మిర్చి వేసాను. ఇంకెందులో మసాలాలు ఎక్కువ వేసాను కాబట్టి ఇంకా ఇప్పుడైతే ఇంక ఇక్కడ వేయట్లేదు. ఇప్పుడైతే ఇంకా డీప్లోంచి అది తీసి చికెన్ బాక్స్ ఇక్కడ చికెన్ అయితే యాడ్ చేస్తాను. ఇదైతే ఇంక బాగా ఉడకాలి కదా ఫ్రెండ్స్. పక్కనైతే కొంచెం బాస్మతి రైస్ రైస్ అయితే ఉడికిస్తూ ఉన్నాను. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఓ సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఇప్పుడు అందులో అయితే వేసేస్తాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొంచెం పదునుంది, ఉండగానే నేనైతే తీసి ఇందులో వేసాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే ఇంకా అది బాగా మగ్గిపోయింది. అప్పుడు నేను మొత్తం కలిపాను. ఎలా ఉంది టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. పైన అయితే కొంచెం నెయ్యి, అలాగే టేస్టింగ్ సాల్ట్ కూడా యాడ్ చేశాను. సూపర్ టేస్ట్ అయితే వచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేసిన చాలా బాగా కుదిరింది అనిపించింది నాకైతే. వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. లైక్ ఇస్తేనే వీడియో అనేది కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. ఇంకా ఇవి వచ్చేసి బీరకాయ అలాగే బెండకాయలు ఫ్రెండ్స్. నేనైతే పెట్టాను పాదు. ఈరోజైతే ఒక బీరకాయ అయితే కోసాను ఇందులో కర్రీ చేయడానికి. అలాగే కొన్ని బెండకాయలు అయితే ముదిరిపోతున్నాయి అనేసి కోసేసాను. ఇంకా అవే మాట ఇవి.
మాకైతే ఇక ఇక్కడ ఆవులు మేకలు ఎక్కువ ఫ్రెండ్స్, అసలు మొక్కలు ఏమీ ఉంచవు. ఇంకెప్పటికప్పుడు కోసేసుకోవడమే. బైలక్కు కూరగాయలు ఎదిగే వరకు అవి మన చేతికి వచ్చే వరకు ఉండడం అనేది. ఇప్పుడైతే ఇంకా బీరకాయ కోసాను ఫ్రెండ్స్. ఒక ఆనియన్ ఒక మిర్చి వేసాను కర్రీ చేయడానికి. మా హస్బెండ్కి అయితే బీరకాయ కర్రీ.
ఇప్పుడైతే
ఒక ఆనియన్ మిర్చి బీరకాయ అనేది ఆయిల్లో వేసి మగ్గబెడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. కొంచెం పసుపు, సాల్ట్, అలాగే కారం, వాటర్ అనేది యాడ్ చేస్తే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంక ఇంట్లో ఇంట్లోని బీరకాయ కాబట్టి సూపర్ టేస్ట్గా ఉంది, లేతగా ఉంది. Thanks for watching. Bye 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 అందరికీ.
ఇదిగోండి, కొంచెం పప్పు అయితే వేసాను.